Hello my dear food lovers, welcome to Siri Malik Food Web. Spring onion egg curry ఎప్పుడైనా తిన్నారా? అసలు ఈ కాంబినేషన్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఒక్కసారి ఇలా ట్రై చేశారనుకోండి, ప్రతిసారి మీకు ఇలాగే వండుకొని తినాలనిపిస్తుంది. ప్రాసెస్ చూద్దామా? ముందుగా నేను నాలుగు కోడిగుడ్లు ఉడకపెట్టేశానండి. ఇప్పుడు నేను స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అలాగే మూడు పచ్చిమిరపకాయలు, నాలుగైదు టమాటాలు కూడా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని three tablespoons oil add చేసుకున్నాను. ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నేను స్ప్రింగ్ ఆనియన్స్లో ఉన్న వైట్ ఆనియన్స్ని ముందుగా వేస్తున్నానండి. అవి బాగా పచ్చిగా ఉంటాయి కదా నార్మల్ ఆనియన్స్ లాగా, వాటిని ముందుగా వేయించాలి. అవి వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి గ్రీన్ కలర్లో ఉన్న స్ప్రింగ్ ఆనియన్స్ లాస్ట్లో వేసుకోవాలండి. ఇవి కాస్త వేగనివ్వండి. వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తున్నానండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టి కాస్త వేగనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు దీంట్లో one teaspoon salt, one teaspoon పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. ఎందుకంటే ఇది eggcurry కదా, కాస్త కారం ఎక్కువగానే వేస్తున్నాను. నాన్ వెజ్లో కాస్త కారం ఉంటేనే బాగుంటుందండి టేస్టీగా, లేకపోతే చప్పచప్పగా ఉంటుంది. అండ్ నేను ఇప్పుడు వాడిన కారం కూడా కాశ్మీరీ చిల్లీ పౌడరు, ఇది కాస్త కలర్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న టమోటా ముక్కల్ని యాడ్ చేసుకుందాము. చిన్న చిన్న టమాటాలు నాలుగు నుంచి ఐదు వరకు తీసుకున్నానండి. మంచి గ్రేవీ వస్తుంది దీనికి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసి మూత పెట్టి మగ్గనిచ్చుకుందాము.
వావ్, చూసారా ఎంత చక్కగా మగ్గిపోయాయి టమాటాలు చూడండి. ఇప్పుడు దీంట్లో మనము గ్రీన్ కలర్లో మనము స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే వీటిని ఎక్కువగా మనము ఉడికించాల్సిన అవసరం ఉండదు, త్వరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లోనే యాడ్ చేయాలి. వీటన్నిటిని శుభ్రంగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. చూసారా ఎంత త్వరగా మగ్గిపోయాయో. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయినట్టేనండి. ఇప్పుడు నేను ఉడకబెట్టిన ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. ఇలా మధ్యకి కట్ చేసి యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ దాంట్లోకి వెళ్ళి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అత్తిరిపోయే spring onion egg curry ready అయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. స్ప్రింగ్ ఆనియన్ రెగ్యులర్గా తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? ఇది బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్ని తగ్గిస్తుంది, మీ హార్ట్ని చాలా హెల్తీగా ఉంచుతుంది, ఇమ్యూనిటీ బూస్టింగ్ కూడా చేస్తుంది, ఇంకా మీ బోన్స్ని కూడా స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. ఇది మీ కళ్ళకి కూడా చాలా మంచిదండి. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పమంటారా? వయసు తగ్గిస్తుందండి. అదేనండి, స్కిన్ మీద ముడతలు లాంటివి లేకుండా స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఏజింగ్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి దీంట్లో. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఈ కర్రీని ఎలా వదులుకుంటామో, రెగ్యులర్గా తినాలి కదా. సో ఈ పద్ధతిని ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మీతో మాట్లాడుతూనే తింటూనే ఉన్నాను కదా, అంత టేస్టీగా ఉంది. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తున్నారు కదా. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేంటి మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దామా?